నమస్కారం అండి రైతు సోదరులకు. నా పేరు వచ్చేసి కందాల ఆంజనేయులు, చల్లైట్కాల గ్రామం, తాడూరు మండలం, నాగర్కర్నూల్ జిల్లా. సాప్ జిన్ సారధి మొక్కలు వేసిన, 3 ఎకరాలు వేసిన, మంచిగా ఉంది నాకు పంట. పోయినసారి ఉడికి వేసిన మంచిగా అయింది, 9 క్వింటాలు అయింది. ఈసారి వచ్చేసి ఉడికి వేసిన 2 ఇయర్స్ అయ్యాబట్టి నాకైతే మంచిగా అనిపించింది. రైతులకు నష్టం కాదు, ఇది వేస్తే మంచిగా ఉంటుంది. లీడింగ్ కూడా మంచిగా ఉంది. ఇది వచ్చేసి ఏమైందంటే మొత్తానికి పడుతుంది, ఇత్తులు చివరి చివరి వరకు ఇత్తులు పడతాయి.
చివరి వరకు ఉందండి.
ఏడ మనకు మైనస్ లేదు ఈడ.
చూస్తారు కండి. నమస్తే అండి రైతు సోదరులకు. మనం వచ్చేసి ఈరోజు చెల్లెటికల గ్రామంలో ఉన్నాము. రైతు పేరు వచ్చేసి కందాల ఆంజనేయులు గారు. మన సేఫ్జిన్ కంపెనీ సారధి మొక్కలు వేయడం జరిగింది. వానాకాలం కూడా వేశారు. వానాకాలం కూడా మంచిగా వచ్చిందని చెప్పేసి యాసం కూడా వేయడం జరిగింది. ఇక్కడ చూసిన ప్రతి మొత్తం 3 ఎకరాల వరకు సేఫ్జిన్ కంపెనీ సారధి మొక్కలు. ఇక్కడ చూసిన వేరే రైతు, మీ పేరేం పేరండి?
నా పేరు హనుమంత్ రెడ్డి.
హనుమంత్ రెడ్డి గారు. చూస్తారు కానీ మీకు ఎట్లా అనిపిస్తుందండి మన సారధి?
కంకులు మంచిగా అనిపిస్తున్నాయి.
ఓకే, ఇప్పుడు వానాకాలం కూడా మంచిగా ఉందని మన రైతు గారు చెప్పడం జరిగింది.
మా పక్కనే పొలాలు.
ఓకే ఓకే,
అది మాది ఇది ఇది
మీకు మొత్తం కంకిలు చూస్తుంటే ఎట్లా అనిపిస్తుందండి?
మంచిగానే అనిపించింది. మంచిగా ఆడ కనపడుతున్నాయి, మేము చూస్తున్నాము.
అవును, దిగుబడి ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎంత రావచ్చు అందాజ?
ఇంకా అంటున్నారు ఇక 40 క్వింటాలు అని అంటున్నారు.
నాకు పోయినసారి 9 అని
ఇంక మరి ఎంత వస్తుందో తెలియదు. దిగుబడి ఎక్కువ అది అమ్మితే తెలుస్తుంది.
పోయినసారి ఎన్ని ఎకరాలండి?
ఇదే బిట్టు 2 ఎకరాలు 8 గుంటలు 95 గంటలని
ఓకే, సంతోషం అండి. చూస్తారు కానీ 2 ఎకరాల 8 గుంటలు,
8 గుంటలు పొలం మాకు.
2.25 ఎకరాలు 98 క్వింటాలు రావడం జరిగింది. ఈరోజు ఇది వచ్చేసి మొత్తం 3 ఎకరాలు. ఈజీగా మనకు ఎకరాకు 40 క్వింటాలు అనేది రైతు
సేమ్ బిట్టే, మూడేం లేదు, సేమ్ బిట్టే ఇది కూడా.
సేమ్ 2 ఎకరాలు 8 గుంటలు చూస్తారు కాబట్టి మనం ప్రత్యక్షంగా చూసుకోవచ్చు. Thank you అండి. సేఫ్ జీన్ కంపెనీ వాళ్ళ సారధి మొక్కజొన్నలు రైతులు సంతోషంగా వేసుకోవచ్చు. Thank you అండి.